Selfie queen Disha Patani fashion sense అన్నివేళలా హాట్ టాపిక్. ఈ బ్యూటీ నిరంతరం సెల్ఫీలతో విరుచుకుపడుతుంది. తాజాగా ఆదమరిచి సెల్ఫీ తీసుకుంటున్న దిశా పటానీ ఫోటోగ్రాఫ్ ఒకటి ఇంటర్నెట్లో వైరల్గా మారింది. బాత్రూంలో మిర్రర్ ఎదుట సెల్ఫీ కోసం తపిస్తున్న దిశా పటానీ స్పెషల్ క్లిక్ వైరల్గా మారుతోంది. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్లో దుమారం రేపుతోంది. కెరీర్ మ్యాటర్కి వస్తే దిశ బ్యాక్కొటేషన్ కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి బ్యాక్కొటేషన్లో నటించాక Prabhas, దిశ నడుమ స్నేహం పెరిగిందన్న గుసగుస వినిపించింది. ఇటీవల తన చేతిపై పీడీ అనే పచ్చబొట్టుతో కనిపించి రకరకాల సందేహాలకు తెరతీసింది. పి అంటే Prabhas, డి అంటే దిశ. ఆ ఇద్దరి మధ్య ఏదో నడుస్తోంది అంటూ ఒకటే ప్రచారం సాగింది. అయితే పిడి అంటూ టీజ్ చేసిన దిశ పాపులర్ కమర్షియల్ బ్రాండ్కి ప్రచారం చేసేందుకే ఈ టెక్నిక్ ఉపయోగించిందని ఆ తర్వాత అర్థమైంది. దిశా పటానీ క్రేజ్ యూత్లో అంతంకతకు పెరుగుతోందనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇటీవల కొందరు కుర్రాళ్లు తమ గదుల్లో దిశ పోస్టర్ను ఉంచి తమ ప్రేమను ప్రకటించిన చిలిపి పని ఆన్లైన్లో సంచలనం సృష్టించింది. ముఖ్యంగా కాలేజీ కుర్రాళ్లు కొందరు ఈ వింతైన పనితో చర్చగా మారారు. వ్యాలంటైన్స్ డే రోజు ఈ రచ్చ బయటపడింది. దిశ అందచందాల ప్రదర్శన, నటనకు వీరాభిమానులం అంటూ కాలేజ్ యూత్ ప్రేమను కురపించారు. ప్రస్తుతం దిశ సెల్ఫీ ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్లో వైరల్గా మారుతోంది.